మీ మనీ మా మనీ అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. అది కూడా మీ బిజినెస్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి మీకు ఏ కలెక్షన్స్ పెడితే మీరు మీ షాప్ ని గ్రోత్ చేసుకోవాలి అని చెప్పే కంపెనీ Mansarover Fashion. ఎందుకంటే ఇలాంటి కంపెనీస్ మీరు చాలా తక్కువ చూడొచ్చు లోకల్ మార్కెట్లలో. ఎందుకంటే మీ బిజినెస్ గ్రోత్ అవుతూనే మా బిజినెస్ గ్రోత్ అవుతుంది కదా. అందుకే మీ ఏరియాలో ఏదైతే మీరు సిటీ అయినా విలేజ్ అయినా ఎక్కడైనా స్టేట్ నుంచి అయినా కానీ ఆల్ ఇండియా షిప్పింగ్ అనేది మన Mansarover Fashion నుంచి ఉంటది. అది కూడా సిఓడి ఆప్షన్ లో. అందుకే మీరు ఆంధ్ర అయినా తెలంగాణ అయినా విజయవాడ అయినా కేరళ అయినా తమిళ్ మలయాళం ఎక్కడికైనా కానీ మీ స్టోర్ లో ఏ కలెక్షన్స్ పెట్టాలి అనేది మాకు ఐడియా ఉంటది. మీ సెలెక్షన్స్ బట్టి మీరు ఎవి కలెక్షన్స్ పెట్టుకోండి అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion. అది కూడా మీ షాప్ ని ముందుకు తీసుకువెళ్ళడానికి చాలా అంటే చాలా మేము మీ గురించి చాలా కష్టపడుకుంటా మంచి మంచి కలెక్షన్స్ అనేది రెడీ చేస్తున్నాము. అవి కూడా న్యూ డిజైన్స్ న్యూ క్వాలిటీస్ తోటి ఉన్న కంపెనీ వచ్చి మన Mansarover Fashion. ఇంకా మీ అందరికి తెలుసు, నవీన ఎప్పుడు వచ్చినా కానీ ఒక ధమాకా ఆఫర్స్ అండ్ లేకపోతే న్యూ కలెక్షన్స్ తోటి మీ ముందటికి వస్తూ ఉంటది. ఈ రోజు మీకోసం తెచ్చిన సరికొత్త కలెక్షన్ అవి చూడండి. మనకి చూడాలనుకుంటే మీరు పళ్ళు అయినా బ్లౌజ్ అయినా లేకపోతే లెంత్ అయినా క్వాలిటీస్ అయినా ఏది కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి కంపల్సరీ వచ్చి దొరుకుతూ ఉంటది. ఈ శారీ చూడండి, లైట్ పర్పుల్ కలర్స్ అంటారు కదా, బేబీ పింక్ కంటే లైట్ ఉన్న కలెక్షన్ తోటి వచ్చి కట్ వర్క్ శారీస్ ఉన్నాయి. అవి కూడా వచ్చి న్యూ డిజైన్స్ తోటి సీక్వెన్స్ ప్రతి ఒక్క శారీస్లలో మీరు లాస్ట్ టైం చూసారు కదా, ప్రతి ఒక్క శారీస్లలో వచ్చి మీరు సిరోస్కి వర్క్ చూసారు, అమెరికన్ డైమండ్స్ చూసారు. బట్ దీంట్లో వచ్చి మనకి మొత్తం వచ్చి సిరోస్కి వర్క్ కాదు, సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంది. ఇంకా ఈ శారీ చూడండి, లైట్ బాటిల్ గ్రీన్ కలర్ లో వచ్చి ఉంది. మనకి హైలైట్ గా కలర్ చార్ట్ కూడా మీకు మన Mansarovar Fashion లో వచ్చి కొంచెం న్యూగానే కనిపిస్తాయి. ఎందుకంటే మన తెలంగాణ ఆంధ్ర ఏవైతే శారీస్ ఇక్కడ నుంచి సప్లై అవుతూ ఉంటాయో అవి వచ్చి light colours and fancy colours, light weight ఉన్న శారీస్, ఇంకా కట్ వచ్చి 630 ఉన్న కలెక్షన్స్ తోటి అయితే నేను మీ ముందటికి వస్తూ ఉంటాను. ప్రతి ఒక్క శారీస్ లో ఏదో ఒకటైతే మీకు కొత్తగా అవపడుతూ ఉంటాయి. అవి కూడా వచ్చి మనకి న్యూగా ఉన్న బ్లౌజ్ లేకపోతే పళ్ళు, పళ్ళు లేకపోతే మధ్యలో బాడీలో ఉన్న డిజైన్స్ అయినా కానీ మీకు కొంచెం న్యూ కాన్సెప్ట్ గా అవపడే కలెక్షన్స్ అవి కూడా వచ్చి మన Mansarover Fashion లో విత్ అండ్ కట్ లేకపోతే క్వాలిటీ కావాలనుకుంటే మన కంపెనీ అస్సలకే మిస్ కాకుండా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ తీసుకోవచ్చు. న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కానీ కేవలం 10,000 తోటి న్యూ బిజినెస్ స్టార్ట్అప్ చేసి ఇస్తారు. ఇంట్లో కూర్చున్న ఉమెన్స్ అయినా లేకపోతే షాప్ ఉన్న వాళ్ళైనా కానీ ఈ కంపెనీ వచ్చి మీకు యూస్ఫుల్ గా ఉండే కలెక్షన్స్ అయితే రోజు మీకోసం నేను తెస్తూ ఉంటాను. ఈ సారీ చూడండి, లైట్ కలర్ లో ఉంది. మనకి లైట్ కలర్ వచ్చి వర్క్ అయితే హైలైట్ గా లెహరియా టైప్ లో వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి అయితే ఇచ్చారు. మధ్యలో ఏదైతే ఫ్లవర్స్ ఉన్నాయో అవి వచ్చి వైట్ డైమండ్స్ తోటి వచ్చి హైలైట్ గా, అంటే శారీ కట్టుకోగానే డైరెక్ట్ గా అవపడే కలెక్షన్స్ వచ్చి ఇది వచ్చి మన బోర్డర్ ఉంటది. బోర్డర్ కూడా మనకి హైలైట్ గా అంటే హైలైట్ గా బోర్డర్ ఇచ్చారు. దాని బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి లైట్ లైట్ దానికి డార్క్ కలర్ వచ్చి ఇచ్చారు. ఇంకా ఈ సారీ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్ లో పెట్టారనుకో కంపల్సరీ మీ మార్జిన్ మంచిగా పెట్టుకొని అమ్ముకోవచ్చు. 50% 60% యాడ్ చేసి అమ్ముకోవచ్చు. ఇంకోటి వచ్చి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, కామెంట్స్ లో కూడా చెప్తున్నారు, కాల్స్ కూడా వస్తున్నాయి. వాళ్ళు ఏంటిదంటే చెప్పేది, మ్యామ్ మీరు ప్రతి ఒక్క శారీస్ the rate ఎందుకు మెన్షన్ చేసి చెయ్యరు అని. మనం రేట్ అంటే అసలుకే మెన్షన్ చేయలేము మనకి. ఎందుకంటే చూడండి, మనకి శారీస్లలో రేట్ మెన్షన్ చేసామనుకో, మీరు బిజినెస్ చేసేవాళ్ళు కదా, మీ బిజినెస్ అనేది ఇక్కడనే ఫ్లాప్ అయిపోతుంది. అందుకే నేను అస్సలకి రేట్ అనేది మెన్షన్ చేయను. శారీస్ రేట్ కావాలన్నా ఒకవేళ క్వాలిటీస్ గురించి మాట్లాడాలంటే కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే రేట్ మెన్షన్ చేయడం వల్ల మీ పక్కన వాళ్ళకి కూడా తెలిసిపోతుంది మీరు ఎక్కడి నుంచి పర్చేసింగ్ చేశారు ఆర్ ఇంకోటి వచ్చి ఏ రేట్లో పర్చేస్. ఎందుకంటే మన వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు కదా. అందుకే ఈ కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి, 10,000 బడ్జెట్ ఉంది, దానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఫ్యాన్సీ కలెక్షన్సే కాదు, డైలీ వేర్ శారీస్ కేవలం 100 రూపీస్ నుంచి స్టార్టింగ్, సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకోటి ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ సరికొత్త కలెక్షన్స్ అవి కూడా మీ షాప్ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.